సినిమా చూస్తే ఆ రోజు సినిమా చూడలేదు సార్ చూడనే లేదు రియల్ గా చెప్తున్నా ఓపెన్ గా ఆ రోజు ఈ సినిమాని చంపేసింది మహేష్ బాబు ఫ్యాన్సే వాళ్ళు ఒకటి ఎక్స్పెక్ట్ చేశారు వాళ్ళు ఏదో ఊహించేసుకున్నారు ఈయన వెళ్ళి ఒక కామెడీలు చేస్తే తూని అమ్మ అంటూ అదంటూ ఇదంటూ మహేష్ బాబు యాక్ట్ చేస్తే వాళ్ళకి అర్థం కాల అసలు మమ్మల్ని తిట్టిన తిట్టు షో ఆ రోజు విజయవాడకి కృష్ణ గారు ఏం చేయ కళ్యాణ్ నువ్వు మిడ్ నైట్ షో ఇవ్వనంటా అంటారు బలవంతంగా ఇచ్చారు రాత్రి షో అయిపోయిన తర్వాత తాగేసి ఫోన్లు బూతులు తిట్టారండి మరే మీకు సినిమా తిట్టిన తెలుసా అని తిట్టారు డైరెక్టర్ని తిట్టారు అని గా వాళ్లే మెసేజ్లు పంపేసుకొని వాళ్లే చేసి వాళ్లే సర్వనాశనం చేస్తారు రోజు వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారండి ఈ రోజు ఆ ఫ్యాన్స్ ఎంజాయ్ చేస్తున్నారు ఈ సినిమా మళ్ళీ బిగ్ స్క్రీన్ మీద వస్తుంటే రేపు స్క్రీన్ చూసి అదే ఫ్యాన్స్ మళ్ళీ మాట్లాడతారు మేము ఆ రోజు తప్పు చేసామని కానీ ఈ రోజు ఈ టైంలో పద్నాలుగు సంవత్సరాల తర్వాత ఈ సక్సెస్ రావాలని దీనికి ఉండింది ఇది జరిగింది డెఫినెట్ గా సక్సెస్ పీట్ లో బలీ కలుస్తాం థ్యాంక్ యూ వెరీ మచ్